ఈ రోజు మీ అక్కతో ఆడిస్తాము. చెల్లెలతో.
ఈ స్కూల్లోనే చదివిందా ఆయన కేశవరెడ్డి సార్? నిశాంత్ వాళ్ళ చెల్లెలు సార్ అంటే.
తీసేస్తున్నారు దగ్గరికి వచ్చి.
నువ్వు తీ నాన్న, నువ్వు తీస్తాను మెల్లిగా.
చెప్పు, చెప్పు.
వావ్!
చలో, ఆడేద్దాం బంతాట. ఓకే.
ఎప్పుడు సైలెంట్ ఎప్పటికప్పుడు సైలెంట్.
అత్త వాళ్ళంతా ఉన్నారు గంగిగా.
చూడు.
నేర్చుకోవాలా.
నువ్వు ఈరోజు వసంత రాలేదువా? అబ్బా, అది కాలేదా వసంతాలు?
ఎక్కడ అక్కడ?
దగ్గరింగా.
కేతన్, తూ ఆగురా. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
మళ్ళా చూడు.
నువ్వురా, నువ్వు లేవు వీడియోలో.
ఆ, అంత పైకి అయిద్ది మళ్ళా.
పైకి వేస్తా.
పైన తగలాలి ఇది.
వన్,
కూర్చొని పట్టుకోవాలంతా.
లేదా?
ఓకేనా? One, two, three.
ఏ! ఏ! సాధించేసమ్మా, సాధించేసమ్మా, సాధించావమ్మా, సాధించా. అది ఇట్టను మే. మే. ఆ, ఇందాక పెట్టిన అట్లే పెట్టు మా బాల్.
ఇట్లా పెట్టు, ఇట్లా.
ఇట్లా పట్టుకోవాలా.
కిందికి, కిందికి రాని.
ఓకే. ఆ.
నువ్వు రా, ఒక నిమిషం. పైకి పెట్టు, ఇట్లా పైకి. అట్లా చూడు, ఇద్దరు కనిపిస్తున్నారా?
ఎక్కడో బాయ్ సెల్.
కనబడుతుంది.
వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళి మళ్ళీ జూమ్ చేసేది.
చేసిన.
ఓకే. నువ్వు వంగ, వాళ్ళిద్దరిని మాత్రం.
ఓకే.
నేను పనేనా?
నువ్వు రంగా, నువ్వు తీసుకో.
లే. నువ్వు దీపో.
నువ్వు
నువ్వు రంగా, నువ్వు తీసుకో.
లే.
Hi friends, welcome to Veda Vlogs. ఇక్కడైతే పెళ్లి కూతురు పెళ్లి కొడుకుతో మేమైతే బంతాట ఆడిస్తున్నామండి. పెళ్ళి అంటేనే గుర్తొచ్చేవి ఇవే కదండి. రింగ్ ఆడించడము, తర్వాత బంతితో ఇలా ఆటలాడించము. ఇలా ఆడిస్తుంటే చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది పెళ్లి కూతురుకు పెళ్లి కొడుక్కి కదండి. ఇవి స్వీట్ మెమోరీస్ అండి. ఈ బంతి ఆట ఆడించడం కోసం మా ఆయన అయితే ఆ బంతిని తయారు చేశారండి. దాన్ని ఫస్ట్ లోపల పేపర్స్ అన్ని చుట్టి పైన అయితే ఇలా పూలతో అయితే తయారు చేసేసాడు మా ఆయన. తర్వాత అందరం ఇలా కూర్చొని చూడండి, అందరం ఇలా ఒక చోట కూర్చొని ఇలా బంతి ఆట అయితే ఆడిస్తున్నాము.
మరి మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంది? చాలా బాగుంది కదా. ఫస్ట్ మా ఆయన తయారు చేసిన బంతి ఎలా ఉంది, అలాగే ఈ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఆడే బంతి ఆట ఎలా ఉందో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ మా వాళ్ళైతే అందరూ ఉన్నారు. ఒక్కటే చోట అందరినీ చూస్తూ ఉంటే కన్నుల పండుగ అనిపిస్తుంది మాకైతే. అయినా పెళ్ళి అంటేనే గుర్తొచ్చే మొదటి పాట పెళ్లి పుస్తకంలోని మూవీలో శ్రీరస్తు శుభమస్తు అనే పాట. తర్వాత మురారి మూవీలో మన మహేష్ బాబు గారి మూవీ చందామామ చందమామ సాంగ్ అండి. అసలు మర్చిపోలేం కదండి సాంగ్స్. అసలు పెళ్ళి అనగానే ఆ రెండు సాంగ్స్ గుర్తొచ్చేస్తాయి ఎవరికైనా కానీ. సీతారాముల కళ్యాణంలా కనిపిస్తూ ఉన్నా అన్నట్లు నిజంగా చాలా కన్నుల పండుగనే ఉందండి. ఇక్కడైతే మాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ అయితే ఇలా బంతాట ఆడించాము. తర్వాత అయితే రింగ్ ఆట కూడా మేమే ఆడించామండి. పెళ్ళిలో టైం లేక కొంచెం కుదరలేదండి. కుదరక ఇక్కడ మేమే ఆడించేసాము. ఆ ముచ్చట కూడా తీరితే బాగుంటుంది కదా అనేసి రెండు గేమ్స్ అయితే ఇక్కడే ఆడించేసాము. మా పెళ్లి కూతుర్ని చూడండి అందరు ఎలా అంటున్నారో, భయపెట్టుకుంటూ వేయాలంట అండి. భయపెట్టు, మీ హస్బెండ్ని భయపెడుతూ వేయంటే తను భయపెట్టదంట అండి. తను భయపెట్టినా పర్లేదు, నేనైతే భయపెట్టను అంటుంది. ఎంత క్యూట్గా ఆడుతున్నారో కదా అసలు, చాలా బాగుంది. ఎవరైనా కానీ ఇలా చూస్తే వాళ్ళ పెళ్లి రోజులు గుర్తు రావాలండి. మరి మీకు కూడా మీ పెళ్లి రోజులు గుర్తొచ్చేస్తున్నాయా? ఎంత ముచ్చటగా ఉంది కదండి చూడ్డానికి, చాలా చాలా బాగుంది. అలాగే ఈ కొత్త వధూవరులకి ఈ కొత్త జంటని మీరందరూ ఆశీర్వదించండి. నిండు నూరేళ్ళు ఇలాగే చల్లగా నవ్వుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోండి మీరు కూడా నాతో పాటు.
పెళ్ళి అంటే చూడండి, వదిన గారు ఉంటారు, అక్కగారు ఉంటారు, చెల్లెళ్ళు, మరదళ్ళు, బావళ్ళు ఎంతమంది ఉంటారు. ఇంతమంది ఆట పట్టిస్తూ ఉంటారు. చాలా చాలా బాగుంటుంది అసలు. ఇలా వేయని ఒకరు చెప్తే, అలా వేయని ఒకరు చెప్తే, చూడండి వదిన వరుస అయిన వాళ్ళు ఒకలా చెప్తారు, అక్క వరుస అయిన వాళ్ళు ఒకలా చెప్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ కొత్త జంటనైతే మీరు కూడా ఆశీర్వదించండి ఫ్రెండ్స్. Okay, bye.